నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ్. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు, ఆషాఢమాసంలో పౌర్ణమి రోజు భగవాన్ వేదవ్యాస మహర్షుల వారు అవతరించారు కనుక ఆ రోజు సమస్త ప్రపంచము కూడా గురు పౌర్ణమి రూపంలో మహోత్సవాలను జరుపుకుంటూ ఉంటుంది. ఆధ్యాత్మిక జ్ఞానం ఏమాత్రం తెలిసిన వారైనా సరే, సనాతన వైదిక సంస్కృతి తెలిసిన వారు తప్పనిసరిగా గురు పూజ, వ్యాస పూజ చేసుకోవాలి ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు. ఆ రోజు జ్ఞాన ప్రదాతలైనటువంటి వారు సద్గురువులందరినీ కూడా, అదేవిధంగా చిన్నప్పటి నుండి మనకి అ ఆ ఇ ఈ నేర్పించినటువంటి, ఇంతవరకు మనం ఏది నేర్చుకున్నా అనేక గురువుల ద్వారా నేర్చుకున్నాము. ఆ సమస్త గురువులకు నమస్కారములని చెప్పడమే ఓం శ్రీ గురుభ్యో నమః అని. అందుచేత అటువంటి పవిత్రమైనటువంటి గురు పౌర్ణమి శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. జై గురుదేవ్, జై జై. ఓం శ్రీ వేదవ్యాస భగవానులకు జై. శ్రీ దక్షిణామూర్తి భగవానులకు జై. మనందరి సమస్త సద్గురుదేవులకు జై జై. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుం వందే గుణాతీతం సద్గురుం శాంతరూపిణం అఖండమద్వయం దివ్యం సచ్చిదానందబోధకం. గురుం అంటే జ్ఞానప్రదాత అయినటువంటి సద్గురుదేవులకు వందే వందనము చేయుచున్నాను. గుణాతీతం సత్వగుణము రజోగుణము తమోగుణముల కంటే అతీతమైనటువంటి స్వరూపం ఏదైతే ఉందో అటువంటి జ్ఞానప్రదమైనటువంటి సద్గురు స్వరూపము శాంత స్వరూపమునకు నేను వందనము చేయుచున్నాను. ఆ గురుస్వరూపము అఖండము, అది బ్రహ్మ, అది అద్వయము, సచ్చిదానంద స్వరూపము, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, అది దివ్యస్వరూపము, జ్యోతిస్వరూపము, సత్ చిత్ ఆనంద బోధకము. అటువంటి జ్ఞానస్వరూపమైన గురుతత్వమునకు నేను నమస్కరించుచున్నాను. గురుం వందే గుణాతీతం సద్గురుం శాంతరూపిణం అఖండమద్వయం దివ్యం సచ్చిదానందబోధకం.
యో గురుస్స శివ సాక్షాత్ జగన్మాతరమాహతం ఇత్యాది గురుణా ప్రోక్తం శ్రీసాంబం సద్గురుం భజే. యో గురు, యహ గురు, ఎవరినైతే మనం గురుతత్వంగా పూజిస్తూ ఉన్నామో ఆ గురుదేవులు సాక్షాత్తు శివస్వరూపులు. శివుడే సాక్షాత్తుగా అవతరించి గురుస్వరూపంలో మనకు నిత్యము దర్శనమిస్తూ ఉంటారు. ఏ గురువుల ద్వారా మనకి ఆత్మ జ్ఞానము లభిస్తుందో ఆ శ్రీ జీవ బ్రహ్మైక్య జ్ఞానము, శివోహం అనే జ్ఞానము, అటువంటి గురువులు సాక్షాత్తు శివస్వరూపులు అని ఎవరు చెప్పారు? జగన్మాతరమాహతం అనగా జగన్మాత పార్వతీమాతకు పరమేశ్వరుడు శ్రీ శివగీతలో బోధించిన ఆ తత్వాన్ని అందరూ తెలుసుకోవాలి. జగన్మాతరమాహతం ఇత్యాది గురుణా ప్రోక్తం. గురువు శ్రీ సాంబశివుడు ఆ సద్గురుదేవులు దక్షిణామూర్తి స్వరూపంలో సనక సనందన సనత్కుమార సనత్సుజ సుజాతులైనటువంటి వారికి మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం అని ఆ మౌనం చేతని చిన్ముద్ర ద్వారా జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి ఆ సాంబం అంబయా సహ వర్తతి సాంబ తం, అటువంటి శ్రీ సాంబుడు సద్గురుదేవులను నేను భజిస్తున్నాను. శ్రీ సద్గురుం భజే. యో గురు స శివ సాక్షాత్ జగన్మాతరమాహతం ఇత్యాది గురుణా ప్రోక్తం శ్రీ సాంబం సద్గురుం భజే. గురుస్వరూపము చరాచర స్వరూపంలో నిండి ఉంటుంది. అందుకని చరాచర స్వరూపేణ విరాజంతం సనాతనం. నిన్న మొన్నటి ఆ గురుతత్వము కాదు, అది సనాతనము. సృష్టి ఆదిలో ఉంది, సృష్టి మధ్యలో ఉంది, సృష్టి అంతంలో కూడా ఉంటుంది, సృష్టి లేకపోయినా ఉంటుంది, సృష్టి ఉన్నా ఉంటుంది. అది సనాతనమైనటువంటి గురుస్వరూపము. చరాచర స్వరూపేణ విరాజంతం సనాతనం. దేశకాలాపరిచ్ఛిన్న, దేశ పరిచ్ఛేదము, కాల పరిచ్ఛేదము, వస్తు పరిచ్ఛేదము లేని తత్వం ఏదైతే ఉందో అదే గురుతత్వము. అటువంటి గురుతత్వమునకు నేను నమామి, అహం నమస్కరించుచున్నాను నేను. చరాచర స్వరూపేణ విరాజంతం సనాతనం దేశకాలాపరిచ్ఛిన్నం సద్గురుం తం నమామ్యహం. అవస్థాత్రయ నిర్ముక్తం ప్రణవం ప్రణవార్థమోం. అవస్థలు జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, మూర్ఛావస్థ, అబోధావస్థ అని అనేక విధములైన అవస్థలు ఉన్నాయి. ప్రధానంగా మూడు అవస్థలు: జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. ఈ స్వప్నావస్థలో మనకు బాహ్య ఇంద్రియాలు, బాహ్య శరీరము పనిచేయదు. అంతరంగ మనస్సు యొక్క సంస్కారాలను అనుసరించి చేసుకుంటుందన్నమాట. తన యొక్క పునః సృష్టి ఈ శరీరాన్ని మళ్ళీ సృష్టించుకుంటుంది. ఈ స్థూల శరీరం ఇక్కడ పడి ఉన్నా సరే స్వప్న జగత్తే వేరుగా ఉంటుంది. అది చూసినంతసేపు ఇదే సత్యం అనే భ్రమ కలుగుతూ ఉంటుంది. ఆ సమయంలో ఎవరు ఏది చెప్పినా ఇది సత్యము కాదని చెప్పినా నమ్మడానికి వీలుండదు. కానీ ఈ జాగ్రత్త అవస్థలో ఈ ఇంద్రియాలన్నీ పనిచేస్తాయి, మనసు పనిచేస్తుంది స్థూల శరీరము ద్వారా. కనుక ఈ స్థూల శరీరము ఒక ఆధారం అన్నమాట జాగ్రత్త అవస్థకు. దీనిలో ఏకాదశ ఇంద్రియాలు పనిచేస్తాయి. అంతేకాకుండా పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచజ్ఞానేంద్రియాలు, పంచ ప్రాణములు ఇవన్నీ పనిచేస్తాయి. ఏకోనవింశతి ముఖ, ఒకటి తక్కువ 20 ముఖములతో ఈ జీవుడు జాగ్రత్త అవస్థలో సంచరిస్తూ వ్యవహరిస్తూ ఉంటాడు. దీన్ని జాగ్రత్త అవస్థ అని మన పరమ ప్రమాణమైన ఉపనిషత్తు మాండూక్య ఉపనిషత్తు చెప్తూ ఉంది. కాబట్టి ఏకోన వింశతి ముఖ శూలభుక్ వైశ్వానర ప్రథమ పాద ఇత్యాది. కాబట్టి ముఖ్యంగా ఈ మూడు అవస్థలకు అతీతమైనటువంటిది జాగ్రత్త అవస్థ, సుషుప్తి అవస్థ, స్వప్నావస్థకు అతీతమైన స్వరూపం ఏదైతే ఉందో, ఏది తురీయమో తురీయాతీతమో అది ప్రణవ స్వరూపము. ఆ ప్రణవం ప్రణామం చేసిన వారిని నయతీతి ఊర్ధ్వలోకమును తీసుకెళ్తుంది, శ్రేష్టమైన తత్వాన్ని పొందింపజేస్తుంది. అటువంటి ప్రణవార్థమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమే గురుస్వరూపము. అది నాదబిందు కళాతీతం. మన ఓంకారంలో అకార ఉకారం అకారములే కాకుండా నాదబిందు కళ అనేటువంటి 12 ద్వాదశాంత స్వరూపాన్ని కూడా చెప్పబడింది శ్రీ శివగీతలో. అటువంటి తత్వము సద్గురు స్వరూపము. అటువంటి సద్గురు స్వరూపమును నేను నమస్కరించుచున్నాను. అటువంటి సద్గురుదేవులకు నేను నమస్కరిస్తున్నాను. కార్యకారణ నిర్ముక్తం మనోవాచామగోచరం. ఆ గురుస్వరూపము కార్యము కాదు, కారణము కాదు. కార్యకారణ భావముల రహితమైనటువంటి స్వరూపమే గురుస్వరూపము. అది సామాన్య మనస్సు ద్వారా తెలియజాలనిది, దాన్ని చెప్పలేము, చింతన చేయలేము. అదేవిధంగా వాక్కుల ద్వారా చెప్పలేము. మనోవాచాం అగోచరం, అగోచరం అనగా ఇంద్రియాతీతమైనటువంటిది. అటువంటి అగోచర స్వరూపమే గురుస్వరూపము. అది శుద్ధం, ఏ విధమైనటువంటి మాయ అంటని స్వరూపము, అజ్ఞానం అంటని స్వరూపము. అటువంటి అసంగో హ్యయం పురుష అసంగ స్వరూపము, ఏ పాపము పుణ్యము అంటని స్వరూపమే సద్గురు స్వరూపము. అది వ్యోమాతీతం. వ్యోమ అనగా ఆకాశం, ఆకాశమునకి ఏమంటాం కదా, అంటది కదా. అదేవిధంగా వ్యోమ కంటే ఆకాశము కంటే అతీతమైనటువంటిది శ్రేష్టమైన స్వరూపము గురుస్వరూపము. అటువంటి గురుస్వరూపం నేను భజిస్తున్నాను. అజ్ఞానధ్వాంత నిర్నాశం నిత్య నిర్మల నిర్గుణం అణోరణీయమేకం సత్జ్ఞానం నమామి సద్గురుం.
అజ్ఞాన ధ్వాంత నిర్నాశం, ధ్వాంతమనగా గాఢాంధకారము, అటువంటి అంధకారాన్ని నిర్నాశనం, నాశనం, నిశ్శేషముగా నాశనం చేసేటువంటి ఆ అజ్ఞాన ఆ భయంకరమైనటువంటి ఆ చీకటిని కూడా నాశనం చేసే స్వరూపము, జ్ఞానస్వరూపము, ఆనంద స్వరూపము, ప్రకాశ స్వరూపము కలిగినటువంటిదే గురుస్వరూపము. అది నిత్యము, భూతకాలమునందు, వర్తమాన కాలమునందు, భవిష్యత్ కాలమునందు కూడా ఉన్నటువంటి తత్వం ఏదైతే ఉందో అది నిత్యము, నిర్మలము, మలరహితమైనటువంటిది, ఏ విధమైన దోషములు లేనటువంటిది, నిర్గుణము, ఏ విధమైన గుణములకు అధీనము కానటువంటి స్వరూపమే గురుస్వరూపము. అది అణోరణీయాన్ అణోరణీయానహమేవ విద్వన్ అని సమస్త ఉపనిషత్తుల్లో కూడా భగవత్తత్వము, పరబ్రహ్మతత్వము, అణువు కంటే అణువు, సూక్ష్మము కంటే సూక్ష్మము, మహత్తు కంటే మహత్వం అని కూడా చెప్పబడింది. అదేవిధంగా మరి మన
బాబు ఎక్కడున్నారు ఇంకా?
గంధర్వరాజు గారు కూడా శివ మహిమ్న స్తోత్రంలో కూడా చక్కగా చెప్పడం జరిగింది.
లేదు, మరి నీళ్ళు పట్టలేదు, ఏట్లేదు.
అణువు కంటే అణువు, పరమ మహత్తు కంటే మహత్వం, గొప్ప స్వరూపం అనేటువంటిది.
నీళ్ళు వెళ్ళిపోవాలి.
అటువంటి సత్స్వరూపము, త్రికాలాబాధ్యమైన సత్స్వరూపమే జ్ఞానస్వరూపమే సద్గురు స్వరూపము. అటువంటి స్వరూపమునకు నేను నమస్కరించుచున్నాను శిరస్సు వంచి భక్తితో నమామి సద్గురుం. అంతేకాదు, గురువు అంటే కేవలము పుల్లింగ స్వరూపమే అని కాదు, స్త్రీ స్వరూపంలో కూడా గురుస్వరూపం ఉంది. అది సమస్త లోకములకు అతీతమైన స్వరూపము. అది శివాం, పరబ్రహ్మ యొక్క శక్తి స్వరూపమే శివాస్వరూపము, అనగా పార్వతీ భగవతి మాత. అదేవిధంగా లక్ష్మీ స్వరూపంలో ఉన్నటువంటిది కూడా గురుస్వరూపమే. అదేవిధంగా సరస్వతి స్వరూపంలో కూడా విద్యలను ప్రదానం చేసేటువంటి సరస్వతీమాత, ధనాన్ని ప్రసాదించే లక్ష్మీమాత, శక్తిని ప్రసాదించే శివ పార్వతీమాత, ఈ అందరూ కూడా. అంతేకాకుండా మనకు జన్మనిచ్చినటువంటి కన్నతల్లి కూడా, సమస్త తల్లులు కూడా గురుస్వరూపములే. ఒకే గురుస్వరూపము నుంచి విభిన్నముగా ఏకోహం బహుశ్యాం అనేటువంటి ఆ సంకల్పము ద్వారా విస్తరించిన స్వరూపమే. అంతేకాదు, విష్ణు బ్రహ్మేంద్ర రుద్రాణం, విష్ణు సర్వవ్యాపకుడైన విష్ణు స్వరూపం కానీ, సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు కానీ సామాన్య ప్రజల దృష్టిలో రుద్రాణం, ఈ విష్ణు బ్రహ్మ రుద్రులందరూ కూడా గురుస్వరూపమే. ఆ గురుస్వరూపము, ఆ విష్ణు బ్రహ్మల్లో ఉన్నటువంటి ఏ శక్తి అయితే ఉందో ఆ శక్తి కూడా గురుస్వరూపమేనండి. అటువంటి గురుస్వరూపం నేను భజిస్తున్నాను. పూర్ణమసంగ చిన్మాత్రం అచింత్యమద్భుతం పరం ఆత్మానమచ్యుతం బ్రహ్మ హ్యభిన్నం నౌమి సద్గురుం.
ఆ గురుస్వరూపం ఒకచోట ఉన్నది కాదు, అంతటా నిండి ఉన్నది. అందుచేత అది పూర్ణము, పరిపూర్ణము, సంపూర్ణమైనటువంటి తత్వము. అటువంటి తత్వము అసంగము, దేనిని అంటదు, దానికి ఏది అంటదు. అటువంటి అసంగ స్వరూపము అది చిన్మాత్ర స్వరూపము. చిత్ అనగా జ్ఞానము, జ్ఞానమాత్ర స్వరూపము. అది అచింత్యము. ఈ పరిచ్ఛిన్నమైనటువంటి పాంచభౌతికమైనటువంటి అపంచీకృత మహాభూతముల యొక్క కారణమైనటువంటి ఆ కార్యస్వరూపమైనటువంటి మనస్సు దానిని చింతన చేయజాలదు. అటువంటి స్వరూపము అచింత్యము, అద్భుతం. చెప్పడానికి అద్భుతమే, వినటానికి అద్భుతమే, తెలుసుకోవటం అద్భుతమే. అది పరం శ్రేష్టమైన తత్వము. అటువంటి తత్వమే ఆత్మానం, అటువంటి తత్వమే గురుస్వరూపమే ఆత్మ, ఆత్మయే బ్రహ్మ. అది అచ్యుతం, చ్యుతి లేనటువంటిది, ఏ విధమైనటువంటి క్షీణదశ లేనటువంటిది. జాయతి అస్తి వర్ధతే విపరిణమతే అపక్షయతే వినశ్యతే అనేటువంటి భావాలన్నీ కూడా మన శరీరానికే కానీ ఆత్మకు ఉండవు. అందుచేత ఆత్మ అచ్యుతము, అది బ్రహ్మ. బృహత్వాద్ బ్రహ్మణత్వాద్ బ్రహ్మ, సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి తత్వమే బ్రహ్మస్వరూపము. అది అభిన్నం. వాస్తవంగా మానవుడిగా పుట్టినవాడికి పరమలక్ష్యమేమి? నేను బ్రహ్మస్వరూపమని తెలుసుకోవాలి. జీవో బ్రహ్మైవ నాపరః అనేటువంటి తత్వం తెలుసుకోవడమే మానవుని యొక్క పరమ లక్ష్యం. అటువంటి తత్వాన్ని తెలుసుకోవటానికి గురువుల్ని ఆశ్రయించాలి. మేము ఈ గురువుల్ని, ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించే గురువుల్ని, బ్రహ్మ జ్ఞానాన్ని ప్రసాదించే గురువుల్ని ఆశ్రయించి ఈ సద్గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమిని చక్కగా భక్తిపూర్వకంగా శ్రద్ధాపూర్వకంగా అందరూ జరుపుకోవచ్చు. దీంట్లో ఏ భేదము లేకుండా గురువుల్ని పూజించుకోవచ్చు. వ్యాస భగవానుల్ని, దక్షిణామూర్తి భగవానుల్ని, మీ మీ గురువుల్ని పూజించుకోవచ్చు. జ్ఞానాన్ని పొంది జీవన్ముక్తి అవస్థలో ఆనందంగా ఉండవచ్చు. దీంట్లో ఏమి దోషము లేదు. అందుచేత అందరూ కూడా గురు పూర్ణిమ తప్పనిసరిగా చేసుకోండి. ఏ విధమైనటువంటి నిమిత్తాలు లేకుండా ఆ నిమిత్తంగా అన్నదానం పుష్కలంగా చేయండి, వస్త్రదానం చేయండి. ఇంకా మీకు సామర్థ్యం ఉన్నంతలో దాన ధర్మాలు చేసి పేదవారికి కూడా ఉపయోగపడండి, మీకు మీరు ఉపయోగపడండి. ఉన్న స్థితిలో నుంచి ఉన్నత స్థితికి, ఉన్నత స్థితి నుంచి ఉన్నతోన్నత స్థితికి చేరుకొని నేను బ్రహ్మ, అంతేగాని ఈ శరీరము నేను కాదు, ఈ చమడి అనగా ఈ చర్మము నేను కాదు, ఎముకలు నేను కాదు అని, ఈ రక్తము నేను కాదు, మనోబుద్ధి అహంకార చిత్తాదినాహం, నేను మనస్సు కాదు, బుద్ధిని కాదు, చిత్తాన్ని కాదు, అహంకారాన్ని కాదు అనేటువంటి తత్వం తెలుసుకొని శివోహం శివోహం అని వాస్తవిక జ్ఞానాన్ని తెలుసుకొని అందరూ కూడా ధన్యులయ్యెదురుగాక. ఈ శ్రీ సద్గురుస్తుత్యష్టకము అఖండానందగిర్యాఖ్య స్వామినేరితమిష్టదం.
సద్గురోరష్టకం దివ్యం సంసారార్ణవతారకం. Akhandananda giri అనేటువంటి పేరు కలిగినటువంటి స్వామి ద్వారా చెప్పబడిన ఈ అష్టకం ఎవరైతే భక్తిపూర్వకంగా పఠిస్తారో వారికి ఇష్టములను ప్రసాదిస్తుంది, కామితార్థములు ప్రసాదిస్తుంది. అటువంటి సద్గురు దేవుల యొక్క అష్టకము మీ ఏ గురుదేవులైనా సరే దీనిలో ఎవరి పేరు లేదు గనుక సమస్త చరాచర ప్రాణులు కూడా సద్గురు స్మరణకు ఈ గురు అష్టకము ద్వారా స్మరించుకోవచ్చు. దీనిలో ఏ దోషము లేదు. కనుక దివ్యం సంసారార్ణవతారకం, ఈ సంసార సముద్రాన్ని దాటడానికి సద్గురు నావ చాలా విశాలమైనటువంటి నావ. అటువంటి సద్గురుతత్వాన్ని తెలుసుకోవాలంటే మీ ఇష్టదైవం యొక్క అనుగ్రహం ఉండాలి. ఇష్టదైవము మీరు పూజించి అర్చించి భజించారు కాబట్టి ఆ ఇష్టదైవం అనుగ్రహము చేత మీకు గురువులు లభిస్తారు. ఆ సద్గురుల ద్వారా మీరు ఆత్మ జ్ఞానాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని పొంది తీరాలి. అటువంటి సద్గురు అష్టకము సంపూర్ణమవుతుంది. ఇది శ్రీ సద్గురుదేవస్తుత్యష్టకం సంపూర్ణం. జై సద్గురుదేవ్, జయ జయ సద్గురుదేవ్. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ్. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. సమస్త గురువులకు శిరస్సు వంచి హృదయపూర్వక వందన మందారాలు సమర్పిస్తున్నాను. ఓం తత్సత్. ఓం.